Hi beautiful subscribers, welcome back to our channel CV vlogs. ఈరోజు మా చిన్నోడికి ఫస్ట్ టైం అయితే ఉగ్గు రెడీ చేస్తున్నాను అనమాట. అదే ప్రాసెస్ చూపిస్తున్నాను. ముందుగా బియ్యం పప్పులన్నిటిని అయితే వేసుకున్నానండి. మీరు చూసారు కదా, కందిపప్పు, మినప్పప్పు, శనగపప్పు అన్నిటిని అయితే వేసుకొని బాగా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసేసి ఎండలో ఆరబెట్టాను. మా చిన్నోడు చూసారా, ఒక్క దగ్గర ఉండట్లేదు అనమాట. ఇవన్నీ ఆరిపోయిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని తర్వాత వీటన్నిటిని కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొని దీంట్లో జీడిపప్పు అలాగే కొంచెం వాము అయితే కంపల్సరిగా వేసుకోవాలి. ఇవన్నిటిని బాగా ఫ్రై చేసాక పూర్తిగా చల్లారాక మాత్రమే మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ఎయిర్ డబ్బాలో వేసుకొని ఉంచుకుంటే ఇది నాకైతే 1 మంత్ వరకు అయితే వస్తుంది, సరిపోతుంది. దీన్ని ఎలా మిక్స్ చేసుకోవాలంటే ఈ పౌడర్ని ఒక గిన్నెలో వేసి వాటర్ కానీ మిల్క్ కానీ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలిపిన తర్వాత దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.